Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తారా లేదా అని నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి గారు అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఏపీకి సంబంధించి ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించిన అప్డేట్ ఇన్ఫర్మేషన్ అండ్ స్టేటస్ సంబంధించిన లింక్స్ అనేవి ఈ గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికైతే ట్రై చేయండి. ఇక అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే నిన్న జరిగిన ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఈ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఎవరైతే మంత్రి ఉన్నారో డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుంది. అదేవిధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన గౌరవ వేతనం అనేది పెంచే ప్రతిపాదక కూడా ప్రభుత్వం దగ్గర ఉందని క్లారిటీగా అయితే తెలియజేశారు. అదేవిధంగా ఇవాళ వచ్చిన ఈనాడు పేపర్లో కూడా దీనికి సంబంధించిన ఆర్టికల్ అనేది క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే వైసీపీకి చెందిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు దీనికి సంబంధించి ప్రశ్నకు ప్రశ్నోత్తరాలు సమయంలో దీనికి సంబంధించిన క్వశ్చన్ అనేది అడగటం అయితే జరిగింది. దీనికి ఈ వాలంటీర్ శాఖకు సంబంధించిన మంత్రి ఎవరైతే ఉన్నారో దీనికి క్లియర్గా సమాధానం అయితే ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా కొనసాగుతుంది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన గౌరవ వేతనాన్ని కూడా ఐదు వేల నుంచి పదివేల వరకు పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు క్లియర్గా అయితే స్పష్టమైతే చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.